మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేద్దాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మన ఎడల ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు దేవుని పిల్లారా. భూమి ఇంత యాగంగా తిరుగుతున్నా మనం హాయిగా నిద్రపోయాం, మనం, మన కుటుంబం, మన పిల్లలు. అలాగనే మిమ్మల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యము, నిద్ర దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలు అందరం కళ్ళు మూసుకొని
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన.
జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనములో ఇక్కడ అపోస్తలైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘమునకు పత్రిక రాస్తూ ఒక మాట చెప్తున్నాడు. ఏమని? నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పడవలే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుచున్నాను అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే నేను ఏ విషయంలోనూ సిగ్గుపడను అన్నాడు. అంటే మనము దేవుని పిల్లలారా చాలా విషయాల్లో సిగ్గుపడతాం. ఎలాగా? మన స్నేహితులకి మనం ఏం చేస్తున్నామో సిగ్గుపడతాం. మన బంధువులలో యేసుక్రీస్తు వారిని గురించి ప్రకటన చెయ్యాలన్నా, ఒక చిన్న మీటింగ్ పెట్టాలన్నా, వాళ్ళతో మాట్లాడాలన్నా మనం సిగ్గుపడతాం దేవుని పిల్లారా. మన బంధువులకి మనం ఎలా చెప్పాలా, ప్రభువుని ఎలా పరిచయం చేయాలని మాట్లాడుకుంటుంటాం. అంటే ఇక్కడైతే పౌలు గారు చెప్తున్నాడు, నేను ఏ విషయంలోనూ సిగ్గుపడను, ఎక్కడ నిలబడి మాట్లాడడానికి కూడా సిగ్గుపడను, యేసుక్రీస్తు వారిని నేను అంగీకరించి ఆయన సువార్త పని చేస్తున్నానని నేను సిగ్గుపడను అని చెప్తున్నాడు. మరి క్రీస్తును అంగీకరించిన నీవు నేను మరి సిగ్గుపడకుండా మన బంధువుల మధ్యలో కానీ బయట కానీ అలాగా మనం చెప్పుకోగలుగుతున్నామా దేవుని పిల్లరా? చెప్పుకోగలిగితే ధన్యులమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పౌలు గారు నేను ఏ విషయంలో ప్రభు సువార్త ప్రకటించే విషయంలో నేను సిగ్గుపడను అన్నాడు. మనం కూడా మన బ్రతుకు దినములన్నీ నేను ప్రభువును నమ్ముకోవటం వల్ల నేను ఇంత ధైర్యంగా బ్రతుకుతున్నాను, నేను నా కుటుంబం క్షేమంగా ఉన్నామని చెప్పి మన బంధువుల్లో కానీ ఎలుపుటి వారి ఎడలో కూడా చెప్పగలిగే ధైర్యం మనం ఉంటే ధన్యులమని చెప్పుకోవచ్చు. కనుక ఈ మాటలు హృదయంలో పదిలపరుచుకొని అలా చెప్పేవారుగా మీరందరూ ఉండినట్లు సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మేము ఏ విషయంలో సిగ్గుపడకుండా పూర్ణ ధైర్యముతో తండ్రి నీ సువార్త ప్రకటించగలిగే మహాభాగ్యము మాకీమని తండ్రి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటూ నైనా ఈనాటి ఉదయం కాలమున నా తండ్రి కుటుంబాల్లో ఎవరైతే శాంతి సమాధానం లేక బాధపడుతున్నారో అట్టి బిడ్డలకునైనా నీ వాక్యము ద్వారా శాంతి సమాధానాలు ఆ కుటుంబానికి అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూనైనా, ఉద్యోగాల నిమిత్తమునైనా చదువుల నిమిత్తం వ్యాపారాల నిమిత్తం బిడ్డలు బయలుదేరి వెళుతుండగా నీ దయా నీ కనికరం బిడ్డల వ్యాపారాలని చదువులని ఉద్యోగాలని కృపతో జ్ఞాపకం చేసుకొని రాకపోకల్లో సహాయమును ఆరోగ్యం గురించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.